శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? Baba దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ మీరందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనము Baba గారు మనకు కలలో కనపడితే అర్థమేమిటి, Baba మనకు ఏమి సంకేతం ఇస్తున్నారు అన్న విషయాలు, అలాగే Baba వారు మనకు ఎలాంటి సమయాలలో కలలో వస్తారు అన్న విషయాలు, మరియు ఏ ఏ రూపములో Baba మనకు కలలో దర్శనమిస్తారు, అలాగే వాటి అర్థాలు ఏమిటి అని ఈ వీడియోలో మనము తెలుసుకోబోతున్నామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. మన సాయి లీలల ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్య లీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు, ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము, ఇలా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తప్పకుండా తెలియజేయగలరండి. ఇక మొదటిగా Baba వారు మన కలలో ఎలాంటి సమయాలలో వస్తారో తెలుసుకున్నామండి. భక్తులు బాధలో ఉన్నప్పుడు ఓదార్పు ఇవ్వడానికి మనకు Baba కలలో వస్తారండి. మన పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు మనలో భయము, ఒంటరితనము, నిరుత్సాహము కలుగుతాయి. అలాంటి సమయములలో ఖచ్చితంగా మనము Baba వారి పాదములు ఆశ్రయిస్తాము. అలాగే నిత్యము Baba వారిని కొలుస్తాము. Baba మాకు ఈ కష్టాలు తీర్చేయి తండ్రి అని మనము Baba వారిని ప్రార్థిస్తూ ఉంటాం. అలాంటి సమయంలో Baba కలలో రావడము మన మనసులో ఉన్న ప్రశ్నలన్నింటికీ సమాధానము. Baba కలలో వచ్చినట్లయితే మనకు ఒక నమ్మకము, ధైర్యము, ఖచ్చితంగా మనము ఈ సమస్యల నుండి బయటపడతాము అనే నమ్మకము వస్తుంది. మరి కొంతమంది భక్తులకు ఏదైనా సంకటాన్ని లేక ప్రమాదాన్ని ముందే చెప్పడానికి Baba కలలో కనిపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు భక్తులకి Baba ముందుగానే కలలో కనిపించి సూచనలు ఇస్తారు. స్పష్టంగానో లేక సూచనాప్రాయంగా Baba వారు వారికి సంకేతాలు ఇస్తారు. ప్రమాదం రాకముందే మీరు జాగ్రత్తగా ఉండండి అని Baba వారు తెలియజేస్తారండి. అలాగే మరికొంతమంది సాయి భక్తులకి సరైన మార్గం చూపడానికి కలలో వస్తారు. మనము ఒక్కొక్కసారి నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత ఉండదు. మనం తడబడుతున్నప్పుడు Baba కలలో కనపడి మార్గం ఇస్తారు. ఆయన మనకు కలలో ఒక దారిలో నడవమని చెప్పడము లేక చిన్న సంభాషణ రూపంలో మనకు సూచిస్తారండి.
అలాగే మరికొంతమంది భక్తులకు నేను ఎల్లప్పుడూ మీతోనే ఉన్నాను అని సూచించడానికి Baba కలలో కనిపిస్తూ ఉంటారండి. కొంతమంది సాయి భక్తులకి ఎటువంటి కష్టాలు బాధలు లేనప్పటికీ Baba వారిని నిత్యము స్మరిస్తూ ఉంటారండి. అటువంటి వారికి Baba కలలో కనిపించి ఆశీర్వదిస్తారు. తద్వారా వారికి కలలో మనశ్శాంతి, ఆత్మశాంతి కలిగిస్తుంది. అటువంటి భక్తులు ఎంతో ధన్యులండి. వారిని ఎల్లప్పుడూ Baba కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. ఇక మనము Baba వారు మనకు కలలో ఏ ఏ రూపములలో దర్శనమిస్తారు, వాటి అర్థములు ఏమిటి అని తెలుసుకున్నామండి. మొదటిది, Baba వారు నవ్వుతూ ఆశీర్వదించినట్లు భక్తులకు కలలో కనపడడం అండి. Baba వారు మనకు కలలో నవ్వుతూ కనపడినట్లయితే ఆయన కరుణ, దయ మనపైన ఉన్నాయి అని స్పష్టమైన సంకేతము ఇస్తున్నారండి. మనల్ని ఆశీర్వదిస్తున్నారు అంటే నీ కష్టాలు అన్నీ నాకు తెలుసు, నేను నీతోనే ఉన్నాను అని మనకు ధైర్యాన్ని ఇస్తున్నారండి. త్వరలోనే మన సమస్యలన్నీ Baba వారి దయచే పరిష్కారం అవుతాయని వాగ్దానం అండి. అటువంటి కలల ద్వారా మనలో వెంటనే శాంతి, ధైర్యము, నమ్మకము కలుగుతాయి. చాలామంది భక్తులు Baba కలలో కనిపించి ఆశీర్వదించిన నిజంగానే మన ముందర ఉన్నట్లుగా అనిపించింది అని అంటూ ఉంటారండి. ఇక రెండవది, Baba వారు కలలో ఊది ఇస్తూ ఆశీర్వదించినట్లు కలలో కనపడడం. ఊది మనందరికీ తెలుసండి ఎంత పవిత్రమైనదో. Baba ఊది ఇస్తే అది మన ఆరోగ్య సమస్యలు త్వరలో తగ్గిపోతాయి అని Baba వారు మనకు సూచన ఇస్తున్నారండి. భక్తులు లేదా వారి కుటుంబ సభ్యులు అనారోగ్యముతో లేదా కష్టాలలో ఉన్నప్పుడు Baba కలలో ఊది ఇచ్చి ఆశీర్వదిస్తారు. దాంతో మనకు భరోసా కలుగుతుంది, త్వరలో ఆరోగ్యము కుదుట పడుతుంది అని. అలాగే మరికొంతమంది భక్తులకు Baba వారు కలలో లడ్డు లేక పండ్లు ఇస్తున్నట్లు కనిపిస్తారు. అలా కనిపించినట్లయితే త్వరలో వారి కుటుంబంలోని ఆర్థిక సమస్య ఇబ్బందులన్నీ త్వరలో తొలగిపోతాయని Baba వారు మనకు సూచించినట్లండి. ఇక మూడవది, Baba మనతో కలిసి నడుస్తున్నట్లు లేక దారి చూపించినట్లు కనిపిస్తే మనము జీవితంలో సరైన మార్గములో నడుస్తున్నాము అని Baba వారు తెలియజేస్తున్నారండి. కొన్నిసార్లు మన డెసిషన్ మీద మనకు డౌట్ వస్తుంది. ఆ సమయంలో మనకు మనం చేస్తున్నది కరెక్టా తప్పా అని తెలియదు. Baba వారు ఈ విధంగా కలలో కనిపించి మనకు ధైర్యాన్ని ఇస్తారు. మీరు చేసే పని తప్పు కాదు, ధైర్యంగా ముందుకు వెళ్ళు, నేను నీతోనే ఉన్నాను అని Baba భరోసా ఇవ్వడం అండి. అది మనలో ధైర్యాన్ని కలిగిస్తుంది.
మూడవది, Baba మౌనంగా కూర్చుని ఉన్నట్లు కలలో కనపడము. అలా మనకు కలలో మౌనంగా ఉన్నట్లు దర్శనము ఇచ్చినట్లయితే Baba మన కోరికలు, సమస్యలన్నీ తెలుసు. కానీ నీవు కొంచెము ఓర్పు వహించాలి. సమయం వచ్చినప్పుడు నేను తప్పకుండా ఫలితాన్ని ఇస్తాను అని Baba మనకు సూచిస్తున్నారండి.
నాలుగవది, Baba మన మీద కోప్పడుతున్నట్లు కలలో కనిపించడము. ఒక్కొక్కసారి కలలో కొంతమంది భక్తుల మీద Baba కోపగించడము లేదా గట్టిగా అరవడము, అలాగే హెచ్చరించడము జరుగుతుంది. మనము తప్పుదారిలో నడుస్తున్నప్పుడు లేక తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు Baba అలా కనిపిస్తారండి. వెంటనే మనము మన మార్గాన్ని మార్చుకోవడానికి శక్తినిస్తుంది. తద్వారా Baba మనకు తిరిగి సన్మార్గములో ప్రయాణించడానికి దారి చూపిస్తారండి. ఇలా Baba ఇప్పటికీ ఎంతోమంది సాయి భక్తులకు వివిధ రూపములలో కనిపిస్తూ Baba అనుగ్రహిస్తున్నారండి. అలాగే ప్రతినిత్యము భక్తులందరికీ Baba కలలో ఏమీ కనపడరు. మనము ఎల్లప్పుడూ Baba చింతిస్తూ, నామస్మరణ చేస్తూ, అలాగే మనకు ఏమైనా కష్టాల్లో ఉన్నప్పుడు Baba సహాయం కోరినచో Baba అనుగ్రహము ఉంటే కానీ మనకు Baba స్పష్టంగా లేక సూచనప్రాయంగా
అనుగ్రహిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఇలా Baba మిమ్మల్ని కూడా కలలో కనిపించి అనుగ్రహించినట్లయితే తప్పకుండా మీ లీలలని స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలియజేయగలరండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయగలరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన సాయి లీలల ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలని మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. కావున మీకు ఏమైనా Baba లీలలు ఉన్నచో తప్పకుండా మాతో షేర్ చేసుకోగలరండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు ఏవైనా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలియజేయగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున Baba ప్రార్థించడం జరుగుతుందండి. ఇదండి ఈరోజు సాయి లీల. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.